నమస్తే, welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. నేను సుమలత. ఈ రోజు దినపత్రికలోని వార్తల్లో మనం ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకోవడం జరిగింది. ఆంధ్రజ్యోతిలోని పేపర్లో ఏమేమి ఉన్నాయో ఒక్కసారి మనం పరిశీలిద్దాం. మెయిన్ పేజీలో అయితే మోగిన నగార, అంటే పంచాయతీ ఎన్నికల ప్రక్రియ షురు, షెడ్యూల్ ప్రకటించిన ఎస్ఈసి, అమల్లోకి కోడ్, రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ. ఇక 12,728 సర్పంచ్, 1,12,242 వార్డు సభ్యుల స్థానాలకు 3 విడతలుగా ఎన్నికలు. ఇక వచ్చే నెల 11, 14, 17 తేదీల్లో పోలింగ్ ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా ఉంటుంది. 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్న పోటీకి అర్హులే. ఇక రాష్ట్రంలో గ్రామీణ ఓటర్లు 1,66,55,186 మంది, మహిళా ఓటర్ల సంఖ్యే ఎక్కువ. ఇక మెగా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల విలీనం, 3 కార్పొరేషన్లుగా మహానగరం. విలీనం నేపథ్యంలో జిహెచ్ఎంసీ విభజనకు ప్రభుత్వం యోచన, పాలనా సౌలభ్యం కోసమే. ఫిబ్రవరి వరకు జిహెచ్ఎంసీ పాలకవర్గం గడువు, విభజనపై మార్చిలో ప్రకటన. ఇక భవిష్యత్తుకు బ్రాండింగ్, పెట్టుబడులకు ఆకర్షించేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు ప్రచారం ఉండాలి. రాష్ట్ర గతం, వర్తమానం, భవిష్యత్తులను ప్రతిబింబించాలి. ప్రముఖ సేవలను వినియోగించుకోవాలన్నారు సీఎం. ఇక ఈ నెల 30 వరకు వివిధ అంశాలపై ప్రత్యేక సమీక్షలు జరపబడను. మాల వేసుకోవాలంటే సెలవు తీసుకోండి. జుట్టు పెంచుకొని యూనిఫామ్, బూట్లు లేకుండా విధులకు వచ్చేందుకు అనుమతి లేదు. దీక్షల విషయంలో సిబ్బందికి పోలీస్ శాఖ ఉత్తర్వులు. ఇక హైదరాబాద్ సిటీ అయ్యప్పమాల సహా ఇతర ఆధ్యాత్మిక దీక్షలు తీసుకునే పోలీసులు విధుల నుంచి సెలవు తీసుకోవాలని తెలంగాణ పోలీస్ శాఖ తమ సిబ్బందికి సూచించింది. జుట్టు, గడ్డం పెంచుకొని యూనిఫామ్ కు బదులు సాధారణ దుస్తులు ధరించి కాళ్లకు బూట్లు లేకుండా రావద్దని చెప్పడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే సూపర్ వుడ్, ఉక్కును మించిన చెక్క, అంటే అల్యూమినియం కన్నా తేలిక, అమెరికా శాస్త్రజ్ఞుల ఆవిష్కరణ. సాధారణ చెక్కలోనే రసాయనిక మార్పులతో అభివృద్ధి, నిర్మాణ, రక్షణ, వాహన తయారీ రంగాల్లో వినియోగం.
ఇంకా మన ఈ ఆంధ్రజ్యోతి పేపర్లోనే ఈరోజు 26th రోజున పెద్దపల్లి జిల్లా వార్తలు ఒక్కసారి చూద్దాం. పంచాయతీ ఎన్నికలకు మోగిన నగారా. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో 3 విడతల్లో జరగనున్న ఎన్నికలు. 50% రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు. ఫ్రీ మెట్రిక్ స్కాలర్షిప్ దరఖాస్తులు గడువులోగా పూర్తి చేయాలి. అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న collector Sriharsha. Peddapalli free matric scholarship pending దరఖాస్తులను డిసెంబర్ 31లోగా సమర్పించాలని కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. ఇంకా ప్రైవేట్ ఆసుపత్రులు నిబంధనలు పాటించాలి. డెంటల్ క్లినిక్ డాక్టర్ తో మాట్లాడుతున్న డిఎంహెచ్ఓ. ధర్మారం పర్మిషన్ లేకుండా ప్రైవేట్ ఆసుపత్రులు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వాణిశ్రీ హెచ్చరించారు. మంగళవారం మండల కేంద్రంలోని అన్ని ప్రైవేటు ఆసుపత్రులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఖనిలో కాంగ్రెస్ నాయకుల సంబరాలు. రామగుండంలో 800 మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలపడంతో మంగళవారం రాత్రి గోదావరిఖని చౌరస్తాలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. రామగుండం నియోజకవర్గాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎమ్మెల్యే పెట్టుకున్నారని, రామగుండం ప్రజల చిరకాల కోరిక అయిన 800 మెగావాట్లకు మంత్రివర్గం ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. రామగుండానికి డబుల్ బొనాంజా. కేబినెట్ లో 2 విద్యుత్ కేంద్రాలకు ఆమోదం. 800 మెగావాట్ల సూపర్ థర్మల్ విద్యుత్ కేంద్ర స్థాపన. మేడిపల్లి ఓసీపీలో 500 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్, 1700 కోట్ల పెట్టుబడులు, ఎన్టీపీసీ సహకారంతో థర్మల్ ప్లాంట్ నిర్మాణం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి యత్నం. గోదావరిఖనిలో రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునివ్వడంతో మంగళవారం పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. చందర్తో పాటు పలువురు నాయకులు మంగళవారం ఉదయమే కళ్యాణ్ నగర్ చౌరస్తా వద్ద వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు అడ్డుకున్నారు. వారిని మంచిర్యాల జిల్లా జైపూర్ పోలీస్ స్టేషన్ కి తరలించారు. పలువురు బీఆర్ఎస్ నాయకులను ఎన్టీపీసీ 8 ఇంక్లైన్ కాలనీలో అదుపులోకి తీసుకుని ఠాణాకు తరలించారు.
ఒకటి అరచేతిలో మీ సేవ. ఒకప్పుడు ఏదైనా అప్లై చేయాలంటే మీ సేవ చుట్టూ తిరగాల్సి వచ్చేది. ముఖ్యంగా పిల్లల చదువుల కోసం, కులం, నివాసం, ఆదాయ సర్టిఫికేట్ కోసం మీ సేవల వద్ద గంటల తరబడి వేచి ఉండే పరిస్థితి ఉండేది. ఈ సమస్యలకు చెక్ పెడుతూ మీ సేవ సర్వీస్ ను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు వేరుగా వాట్సాప్ ద్వారానే సేవలు పొందేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ డిజిటల్ సేవలను ఈ నెల 18న మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఇక్కడ నుంచి కేవలం వాట్సాప్ లో మెసేజ్ పెడితే 20కి పైగా మీ సేవ సర్వీసులు పొందవచ్చు. ఆన్లైన్ లో నమోదు, డౌన్లోడ్, అప్డేట్ తో పాటు ఆమోదం పొందిన సర్టిఫికెట్లను డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కల్పించారు. ఈ మార్పుతో ప్రజలకు మరింత సులభంగా, వేగంగా ప్రభుత్వ సేవలు అందుతాయని అధికారులు అంటున్నారు. ఇక చూసుకున్నట్లయితే గుప్త నిధులు ఉన్నాయని మోసం చేసిన వ్యక్తిపై కేసు. ఇంటిలో గుప్త నిధులు ఉన్నాయని మోసం చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు కోనరావుపేట ఎస్ఐ ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం కోనరావుపేట మండలం నిజామాబాద్ గ్రామానికి చెందిన దగ్గు వేణు ఇంటిలో గుప్త నిధులు ఉన్నాయని, వాటిని తీయడానికి ఖర్చు అవుతాయని 4,08,000 రూపాయలు పెద్దూరు గ్రామానికి చెందిన మేఘల నరేష్, కడవంచ ప్రసాద్, నదుల దేవేందర్, నదుల రాజేశం కాజేశారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఇంకా యువత రాజకీయాల్లోకి రావాలి. స్థానిక ఎన్నికల్లో పోటీ చేస్తే బీఫామ్, ప్రచార సామగ్రి ఇస్తాం. రాష్ట్రీయ లోక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్. అవినీతి రహిత సమాజ నిర్మాణం కోసం యువత రాజకీయాల్లోకి రావాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే వారికి పార్టీ బీఫామ్ తో పాటు కరపత్రాలు, ఫ్లెక్సీలు, ఇతర ప్రచార సామగ్రి ఉచితంగా అందించి ప్రోత్సహిస్తామని రాష్ట్రీయ లోక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ పేర్కొన్నారు. ఇసుక ట్రాక్టర్లను అడ్డుకున్న రైతులు. కోనరావుపేట మండలం కనగర్తి గ్రామంలో ఇసుక ట్రాక్టర్లను రైతులు మంగళవారం అడ్డుకున్నారు. ప్రభుత్వ అనుమతితో నడిపిస్తున్న ఇసుక ట్రాక్టర్లను గ్రామస్తులు, రైతులు అడ్డుకొని నిరసన వ్యక్తం చేశారు. కనగర్తి మూలవాగు నుంచి ఇసుక తరలించడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి సాగునీరుకు ఇబ్బందికరంగా మారుతుందని రైతులు తెలిపారు. ఇంకా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ నాయకులే ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇసుక కోసం గుంపుల చెక్ డ్యామ్ ను పేల్చేశారు మాజీ మంత్రి హరీష్ రావు.
ఇసుక కోసమే చెక్ డ్యామ్ ను పేల్చేశారని హరీష్ రావు అంటున్నారు. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ నాయకులు పలు జిల్లాలో ఇసుక మాఫియా అవతారం ఎత్తారని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు విమర్శించారు. ఓదెల మండలం గుంపుల జమ్మికుంట మండలం శంభుడుపల్లి తనుగుల మధ్యనున్న మానేరు వాగులో కూలిపోయిన చెక్ డ్యామ్ ను ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలతో కలిసి మంగళవారం పరిశీలించారు. అనంతరం మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గుంపుల శంభుడుపల్లి చెక్ డ్యామ్ ను ఇసుక మాఫియానే కూల్చిందన్నారు. దీనిని కొందరు కాంగ్రెస్ పెద్దలు ప్రోత్సహిస్తున్నారన్నారు. రాష్ట్రంలో ఇసుక రవాణాకు అడ్డంకిగా ఉన్నాయనే ఉద్దేశంతో పలు జిల్లాలో చెక్ డ్యాములు జిలిటెన్ స్టిక్లతో పేల్చేశారని, దీంతో మత్స్యకారులు తీవ్రంగా నష్టపోయారన్నారు. గతంలో పెద్దపల్లి మండలం భోజన్నపేట హుసేమియా వాగులోని చెక్ డ్యామ్ను ఇసుక మాఫియా పేల్చేయగా రైతులే జిలెటిన్ స్టిక్లతో పాటు ట్రాక్టర్లను నిందితులను పట్టుకున్నారన్నారు. ఇక ఇప్పుడు కూడా అదే జరిగిందని తన్నీరు హరీష్ రావు అంటున్నారు. చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 3 నెలల వరకు ముహూర్తాలు కరువు. రేపటి నుంచి శుక్రమౌఢ్యం, అంటే డిసెంబర్ 21 నుంచి పుష్యమాసం. అంటే ఈ సంవత్సరంలో ఈ నెల 27వ తేదీ నుంచి 3 నెలల పాటు వివాహాది శుభముహూర్తాలు లేవు. నవంబర్ 27 గురువారం నుంచి ఫిబ్రవరి 17, 2026 వరకు శుద్రమౌఢ్యం కొనసాగుతుంది. శూన్య మాసంగా పిలిచే పుష్యమాసం డిసెంబర్ 20 నుంచి ప్రారంభమై జనవరి 18తో ముగుస్తుంది. జనవరి 19 సోమవారం నుంచి ఫిబ్రవరి 17 వరకు మాఘమాసం ఉంటుంది. మాఘమాసం శుభమాసమే అయినా ఈ మాసంలో మూడం ఉండడంతో ముహూర్తాలు లేవు. మూడం పుష్యమాసంతో కలిపి చూస్తే సుమారు 3 నెలల వరకు ముహూర్తాలు లేవు. తిరిగి ఫిబ్రవరి 19వ తేదీ గురువారం నుంచి శుభ ముహూర్తాలు ప్రారంభం కానున్నాయి. 3 నెలల దాకా ముహూర్తాలు లేవంటే చూసుకోవాల్సిందే మరి. ఇక పెళ్లిళ్లకు శుభకార్యాలకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పలు ఠాణాలను సందర్శించిన డీసీపీ. ఇక డీసీపీ రామగిరి కమాన్పూర్ ఏటెంక్లెన్ కాలనీలో సందర్శించడం జరిగింది. పోలీసులు ప్రజాభద్రత కోసం ఎల్లప్పుడూ ప్రజల మధ్యలో ఉంటూ చట్ట పరిధిలో సమస్యలు పరిష్కరించాలని డీసీపీ భూక్యా రామరెడ్డి సిబ్బందికి సూచించారు. ఇంకా చూసుకున్నట్లయితే ప్రోటోకాల్ పాటించని కలెక్టర్ పై చర్యలు తీసుకోండి. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ పర్యటనపై ప్రోటోకాల్ పాటించని కలెక్టర్ కోయ శ్రీహర్షపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పి మల్లికార్జున్ మంగళవారం ఫిర్యాదు చేశారు. పత్రాన్ని సిఎస్ కు పంపించారు. అయితే ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంట్ లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎంపీ అయిన గడ్డం వంశీకృష్ణపై కలెక్టర్ చిన్న చూపు చూస్తూ అవమానపరుస్తున్నారని, ఇది సరైంది కాదని, గతంలో ప్రోటోకాల్ పాటించని అధికారులపై హెచ్చరికలు చేసినా కలెక్టర్ పట్టించుకోవడం లేదని అన్నారు.
ఇది ఇందిరమ్మ చీరల పంపిణీలో ఎంపీ పేరు కూడా పెట్టకుండా అవమానపరిచారని, దీనిపై విచారణ చేసి కలెక్టర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 4 లేబర్ కోడ్లను మార్చాలని ఆందోళన నిరసన తెలుపుతున్న కార్మిక సంఘాల నాయకులు. గోదావరిఖనిలో కార్మికులు ప్రాణత్యాగం చేసి సాధించుకున్న హక్కులను 4 లేబర్ కోడ్లుగా మార్చి కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గానికి అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం RG1 ఏరియాలో పలు బొగ్గు గనులు, ఓసీపీలు, డిపార్ట్మెంట్లలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. కార్మిక సంఘాల ఆధ్వర్యంలో 4 లేబర్ కోడ్ పత్రాలను దహనం చేశారు. రామగిరిలో కూడా కేంద్ర ప్రభుత్వం 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ ను అమలు ఆదేశాలకు జారీ చేయడాన్ని నిరసిస్తూ ట్రేడ్ యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఇక ఎయిటింగ్ లైన్ కాలనీలో కూడా కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన నూతన కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తూ గనులపై నిరసనలు వ్యక్తం చేశారు. ఇక సింగరేణి సమాచారంలో చూసుకున్నట్లయితే లాంగ్ వాల్ పనులను సకాలంలో పూర్తి చేయాలి. లాంగ్ వాల్ పనులను సకాలంలో పూర్తి చేయాలని Singareni director planning and project Koppula Venkateswarlu సూచించారు. మంగళవారం ఏపీఏ డివిజన్ పరిధిలోని అడ్రియాల లాంగ్ వాల్ ప్రాజెక్టును సందర్శించారు. లాంగ్ వాల్ పనులను నిర్దేశించిన సమయానికి పనులు పూర్తి చేయడానికి తీసుకుంటున్న చర్యలను ఏపీఏ జీఎం నాగేశ్వరరావు వివరించారు. లాంగ్ వాల్ 3 ప్యానెల్ సాల్వేజింగ్ పనుల పురోగతి, 4వ ప్యానెల్ తయారీ పనులపై చర్చించారు. ఇక జిల్లా వార్తల తర్వాత ఇంకా పేపర్లో ఇంకా చూసుకున్నట్లయితే 60% సీట్లు బీసీలకే ఇద్దాం. పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో ఆ వర్గాలకే ప్రాధాన్యం. హైకోర్టు తీర్పు వచ్చాకే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు. రామగుండం పాల్వంచ థర్మల్ ప్రాజెక్టులు ఎన్టీపీసీకి మంత్రివర్గ సమావేశంలో చర్చ. పంచాయతీ ఎన్నికల్లో వెనుకబడిన వర్గాలకు పెద్దపీట వేయాలని, 60% దాకా సీట్లను బీసీలకే కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు తెలిసింది. ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఈ ప్రిన్సిపల్ వద్దంటూ రోడ్డుపై పడుకొని విద్యార్థుల ధర్నా. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ జ్యోతి బాపులే పాఠశాల విద్యార్థుల నిరసన. ఈ సమస్యలపై ప్రశ్నిస్తే ప్రిన్సిపల్ తిడుతున్నారని, వేధిస్తున్నారని ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మహాత్మా జ్యోతి బాపులే పాఠశాల విద్యార్థులు మంగళవారం ఆందోళనకు దిగారు. అడ్డంగా పడుకొని తమ నిరసనను వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ నారాయణ తమను వేధిస్తున్నారని 2 రోజుల క్రితం వారు ఈ ప్రిన్సిపల్ మాకు వద్దు అంటూ లేఖ రాసి నారాయణకే అందించారు.
ఈ ప్రిన్సిపల్ మాకొద్దు అంటూ లేఖ రాసి నారాయణకి అందించారు. అంటే ప్రిన్సిపల్ వద్దంటూ ఆ ప్రిన్సిపల్కే లేఖను అందించారట. దీంతో కొందరు విద్యార్థులు మంగళవారం ఇచ్చోడ మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై పడుకొని ఆందోళనకు దిగారు. ప్రిన్సిపల్ మారితే గాని పాఠశాలకు వెళ్ళబోమన్నారు. పోలీసులు పిల్లలను నచ్చజెప్పి పాఠశాలకు పంపించారు. ఓకే, ఈ రోజుకు మన ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు ఇవి. ఇక రేపటి దినపత్రిక వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.